HBN న్యూస్ కి స్వాగతం. ఖమ్మంలో సమీక్ష సమావేశానికి హాజరైన ఉపముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలు.
రైతు భరోసాకు సంబంధించి సాగులో ఉన్నటువంటి ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తామనేది చెప్పడం జరిగింది.
ఎప్పటికప్పుడు మీటింగ్లో ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్ మీటింగ్లో ఉన్నాం. బయలుదేరదాం సాయంత్రం
పినపాక నియోజకవర్గం పూర్తిగా ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి, రాజ్యాంగ పరంగా ఫిఫ్త్ షెడ్యూల్లో ఉంది. ఏజెన్సీ ప్రాంతం ఆడ one fifty nine, one of seventy, PESA, different different act రాష్ట్ర గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన దాంట్లో ఏజెన్సీ ప్రాంతాన్ని సపరేట్ చూడాలి అమలు చేసేటప్పుడు.
మిగతా ఎవరికైనా ఒక document మీటింగ్.
మరి ఇక్కడ అన్ని వర్గాలు, కులాలు, మతాలకు అతీతంగా అందరూ కూడా ఓట్లేసిన ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే భూమి ఉన్న వాళ్ళకి మనం రైతు భరోసా ఇస్తాము. దీని మీద కూడా పెద్దలు ఆలోచన చేయాలి. ఇక్కడ పట్టాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎస్సీలకు, బీసీలకు, మైనార్టీలకు ఎకరం అరెకరం ఉన్నటువంటి వాళ్ళకు ఇచ్చే పరిస్థితి లేదు యాక్ట్ ప్రకారం. వాళ్ళ పరిస్థితి దాని మీద కూడా మంచి ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే భూమి మీద పంట పండిస్తారో వాళ్ళకే రైతు భరోసా ఇవ్వాలని. మరి అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? పట్టా లేని వాళ్ళ పరిస్థితి వాళ్ళు కూడా కల్పించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పట్టా లేని వాళ్ళు కూడా కల్పించాలి. పట్టా ఉన్న భూమి కన్నారు, సాగు చేసే భూమి కన్నారు బాగుంది. కానీ పట్టా లేని వాళ్ళు, సాగు చేసే వాళ్ళకి పట్టా లేదు, వాళ్ళ మీద దాని మీద కూడా ఏంటనేది ఒక ఆలోచన చేసి వాళ్ళు కూడా కల్పిస్తే బాగుంటుంది. అంతా పేదవాళ్ళు ఉన్నారు నా నియోజకవర్గం కాబట్టి అది మంచి మంచిగా ఉంటుందని తెలియజేస్తూ, అదే కాకుండా ఈ సాగులో ఉన్నటువంటి వాళ్ళు చాలా మందికి కూడా ఇప్పుడు ఏజెన్సీలలో నాన్ ట్రైబ్స్ పట్టాలు ఇచ్చే రైట్స్ లేనప్పుడు సాగు చేసుకునే భూములకు ఇది కూడా కల్పించాలి ఆప్షన్. ఏంటంటే వాళ్ళకు భూమి మీద భద్రత లేదు, అభద్రత భావం ఉంది. మరి ఆలోచన చేయాలి. వాళ్ళకి ఇంటి పన్ను ఉందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, అవి పరిగణలోకి తీసుకొని స్థలం ఉందంటే వాళ్ళకి ఇల్లు వస్తుంది. పేదవాళ్ళు అనేది ఏ పోడు భూమిలో ఉన్నారంటే పేదవాళ్ళు, ఈ పక్కా ఇల్లు లేకపోతే దాన్ని తర్వాత ఆలోచించడం చేయండి. ఆ రకంగా కూడా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అదొకటి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. అదే కాకుండా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రభుత్వానికి ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేదలకు భారతదేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్రం కూడా అమలు చేయాలి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది కూలీలకు, వ్యవసాయ కూలీలకు చక్కటి పథకం. ఇది ఎవరు మర్చిపోరు, మన ప్రభుత్వాన్ని మర్చిపోరు పేద ప్రజలు. ఇందులో కూడా భూమి లేనటువంటి వారు, బాగా తక్కువ ఉన్నటువంటి దాన్ని కూడా దీంట్లో చేస్తే బాగుంటుంది. ఏదో అరెకరము గుంటో ఐదు గుంట భూమి ఉందనేది అది కూడా రైతు భరోసాలో కల్పిస్తే వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా ఈ రా- ఇందిరమ్మ ఆత్మీయ ఆత్మీయ భరోసాలో కూడా వాళ్ళకు అవకాశం కల్పించే ఏదైనా ఆలోచన ఉంటే చేయాలని నా విజ్ఞప్తి. ఆ రకంగా ఈ మూడు పాయింట్లు వెళ్ళాలని కోరుతూ, ఈ రేషన్ కార్డులు కూడా, రేషన్ కార్డులకు సంబంధించి కూడా పారదర్శకంగా గతంలో గజిబిజి ఉంది కాబట్టి, అధికారులు కూడా ఒక రకమైనటువంటి రేషన్ కార్డుల మీద కూడా సర్వే చేశారు కాబట్టి, రేషన్ కార్డుల విషయంలో కూడా లోటుపాటు లేకుండా అర్హత కలిగిన.